హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేనైతే పప్పు చుక్కకూర అయితే వండబోతున్నానండి. పప్పు చుక్కకూరకి ఏమేమి కావాలని నేనైతే మీకు చూపిస్తాను, ఎలా వండుతానో చూడండి. చిన్న బాబా హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నావు?
హోంవర్క్ రాసుకున్నా.
ఓకే, ఇదిగోండి ఈరోజు నేనైతే పప్పు చుక్కకూర అయితే వండబోతున్నానండి. పప్పు చుక్కకూరకి ఇదిగోండి పప్పు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ. ఇదిగోండి చుక్కకూర కట్ చేసుకుని కడిగేసి పెట్టానండి. చుక్కకూర, పసుపు, ఉప్పు, కారం, నూనె, కొత్తిమీర, తాలింపుకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు పప్పు చుక్కకూర అయితే వండుకుందామండి. పప్పు వేపుకోవడానికి గిన్నె పెట్టుకుంటున్నాను. అంటే పప్పు ఇందులోనే వండుతాను, అందుకే ఈ గిన్నె పెట్టుకున్నాను. పప్పు ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్ వస్తుంది, అంత బాగా బేగా ఉడికిద్ది. ఇదిగోండి మనకి పప్పు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం పప్పు అయితే కడుక్కోవాలి.
మళ్ళీ కడగాల పప్పు. పప్పు ఉడకబెడితే పచ్చి నీళ్ళ, గోదావరి నీళ్ళ?
అంటే రేషన్ దగ్గర నుంచి తెచ్చిన పప్పు కదా, బేగా ఉడకదు పలుకు.
నీళ్ళు కుదిరిపోదు బేగా.
గోదావరి నీళ్ళకి ఫిల్టర్ నీళ్ళకి బేగ ఉడికిద్ది పప్పు.
ఏంటంట?
ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకోవాలి.
కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు టమాటాలు కూడా ఉడికిపోయి ఇప్పుడైతే మనం చుక్కకూర అయితే వేసుకోవాలి ఇందులోని. ఇదిగోండి ఇప్పుడు చుక్కకూర అయితే పప్పులో వేసేసుకోవాలి. ఉప్పు కొద్ది పైగా పసుపు తగిలిద్ది ఆరాకులకి. ఇది కాదు, అమ్మో ఏదో చేసేసాడు. పప్పు తింపేసుకుని ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకోవాలండి. ఇదిగోండి పప్పు అయితే తిరిగేసేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు వేసుకోవడానికి ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
ఇదిగోండి, మనకు పప్పు అయితే రెడీపోయింది, చుక్కకూర పప్పు అనమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి పైన. చూసారండి ఎంత బాగుందో.